నమస్కారం. స్నాతకోత్సవాన్ని ఆంగ్లంలో CONVOCATION అంటున్నాం. స్నాతకం అనే సంస్కృత పదానికి వివాహానికి ముందు బ్రహ్మచారి చేసుకుని వ్రతమని, స్నాతకుడు అనే పదానికి స్నానశీల వ్రతుడని నిఘంటువులిచ్చిన అర్థాలు. నాలుగు పురుషార్థాల్లో బ్రహ్మచర్యాశ్రమం విడిచి గృహస్థాశ్రమ స్వీకార సందర్భమే స్నాతకం. విద్యా యోగ్యతలను పొంది కర్తవ్య నిర్వహణలోకి ప్రవేశించటానికి వెళ్ళే సందర్భమే స్నాతకోత్సవం. స్నాతకమంటే బ్యాచిలర్ డిగ్రీ, పట్టభద్రులు అని, మాస్టర్స్ డిగ్రీ పరమపట్టభద్రులు అని. స్నాతకోత్తర శిక్షణ అన్నప్పుడు డిగ్రీ తర్వాత ట్రైనింగ్ కోర్సులు, స్నాతకోత్తర పరిశోధనలు పిహెచ్డి డిగ్రీల వంటివి. స్నాతకోత్సవ విశేషం గురించి తైత్తరీయోపనిషత్తులోని శిక్షావల్లి తనను తాను తెలుసుకోవటం వల్ల అజ్ఞానం నశిస్తుందని, అలా తెలుసుకోవటం హఠాత్తుగా జరిగేది కాదని, శాస్త్రోపదేశం జరగాలని, ఆ సాధనలో ఎన్నో ఆటంకాలను అధిగమించి సాధకుడు జ్ఞాన మార్గాన్ని పొందాలని తెలియజేసింది. చదువు ముగించి ఇంటికి తిరిగి వెళుతున్న విద్యార్థి పొందే అర్హత మార్గమే స్నాతకం. అతడు పొందే యోగ్యత వల్ల శిష్యునికి ఆచార్యునికి కూడా కీర్తి కలగాలని ఉపదేశించింది. విద్యార్థి స్నాతకుడై ఇంటికి వెళ్ళే సమయంలో అతని కర్తవ్యాలను ఆచార్యుడు సత్యం వద, ధర్మంచర, స్వాధ్యాయాన్మా ప్రమద, సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం అని ఎల్లప్పుడూ సత్యాన్నే పలకాలని, ధర్మాన్నే ఆచరించాలని, స్వీయ అధ్యయనాన్ని నిర్లక్ష్యం చేయవద్దని, సత్య ధర్మ మార్గాలను వదలవద్దని, శుభాలను శ్రేయస్సును కలిగించే పనులను చేయటంలోనే నిర్లక్ష్యం కూడదని బోధిస్తాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ. తల్లిని, తండ్రిని, ఆచార్యుని, అతిథిని దైవంగా భావించాలని, నిందలను పొందే పనులను విడిచి మంచి పనులనే చెయ్యాలని ప్రబోధిస్తాడు.
స్నాతకుడైన విద్యార్థి సత్కర్మలతో, సద్భావనలతో ఎలా జీవించాలో చెబుతూ పవిత్రమైన హృదయంతో, వివేకంతో, ధర్మకార్యాలతో, నిరంతరం చైతన్యవంతమైన దినచర్యతో ఆత్మరక్షణ చేసుకుంటూ ధర్మబద్ధమైన సంపాదనతో వృద్ధి పొందాలని శిక్షావల్లి సూచించింది. విద్యార్థి సంపాదించుకున్న చదువుల సారాంశం తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. దివ్యమైన మా చదువులు వెలుగొందాలని, గురు శిష్యులు పరస్పరం ద్వేషం లేకుండా శాంతిని పొందాలని ఆ ఉపనిషత్తులోనే బ్రహ్మానందవల్లి తెలియజేసింది. విద్యార్థులు అన్ని వైపుల నుండి జ్ఞాన తేజాల్ని ఆహ్వానించాలి. Let the noble thoughts come to us from every sides. ఆనో భద్రాహ క్రతవోయంతు విశ్వతః. ఉదాత్తమైన ఆలోచనలు మనకు అన్ని వైపుల నుండి ప్రసాదింపబడాలని. విద్యార్థులు శక్తిమంతులు కావాలి. మహోన్నతమైన చదువులు సన్మార్గంలో నడిపించాలి. స్నాతకోత్సవం విద్యార్థుల జీవితాల్లో ప్రగతి దీపోత్సవం కావాలి. సమాజ శ్రేయస్సును కోరే వ్యక్తులుగా దేశాభివృద్ధికి వెన్నెముక కావాలి. ఇదే విశ్వవిద్యాలయ ఆకాంక్ష. సర్వేపి సుఖినః సంతు.